వంటలు తెగ చేసేస్తున్నావు, ఏంటి సంగతి? ప్రత్యేకించి వీడియో కోసం ఏం చేయనండి, ఇంట్లో చేసుకునేది నేను వీడియో తీసి పెడతాను. Puri with కుర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుర్మాకి నాకు అస్సలు పడదండి, ఎందుకంటే నా చిన్నప్పుడు నేను ఇది చేసినప్పుడల్లా మా అమ్మ చేత తిట్లు తినేదాన్ని. పూరి చేసి కుర్మా చేయమ్మా అని చెప్పి తోటలోకి వెళ్ళిపోయేది. ఎలా చేయాలో మాత్రం చెప్పదండో, ఎందుకంటే అంకు వస్తే కదా నాకు చెప్పేకే. అప్పట్లో మన దగ్గర ఇంకా ఫోన్ ఉండేది కాదండో, ఆయమ్మనో ఏమనో అడుక్కుని మరీ చేసేదాన్ని. కానీ వరస్ట్ అండి వరస్ట్ అండి, పచ్చి గబ్బు. ఇంటికి వస్తుంది, టేస్ట్ చూస్తుంది, బియ్యం బుచ్చిపోతుంది అని పుట్టు నువ్వు ఇట్ట వంట చేసేదంటది. విచిత్రం ఏంటంటే ఇప్పటికీ నాకు ఆ సటైర్కి మీనింగే తెలీదు. అంతా బాగానే చేస్తాను, కానీ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నానో అప్పుడు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు అర్థమవుతుంది. 4 మెంబర్స్ కి నేను ఇక్కడ 2 స్పూన్స్ శనగపిండి తీసుకున్నాను, కానీ అదే 4 మెంబర్స్ కి అప్పుడు నేను కాలు కేజీ తీసుకునేదాన్ని. ఇంకా దాని పరిస్థితి ఎట్లుంటుందో మీరే ఆలోచించండి ఒకసారి. గోయిందో గోయిందా. కుర్మాకి నాకు అప్పటి నుంచి పడనే పడదు. అది చేసినప్పుడల్లా మా అమ్మ చేతులు అక్షింతలు పడేవి. అసలు మా అమ్మ తిట్టే తిట్లు వింటే జీవితం మీద విరక్త పుట్టద్ది. ఎక్కడి నుంచి వస్తాయండి బాబు కొత్త కొత్త తిట్లు అసలు? ఏ కాదు, పెళ్లికి ముందు వంట విషయంలో అమ్మ చేతులు అక్షింతలు పడే ఉంటాయిలేండి, అది ఎవరికైనా మామూలే. మనకి ఏది రాదు, ఎందుకంటే బై బర్తే నేర్చుకుని పుట్టాం కదా, నిదానంగా నేర్చుకుంటాంలేండి, కొంపలే మునిగిపోలేదు. అది మ్యాటర్.